అంటే ప్రళయము సృష్టి, ప్రళయము లోపల నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఉంటాయి. తర్వాత సృష్టి కూడా నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. అంటే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు అయితే బ్రహ్మకు ఒక దినం అవుతుంది. ఇలాంటి దినాలు మూడు వందల అరవై అయితే బ్రహ్మకు ఒక సంవత్సరం అవుతుంది. ఇలాంటి సంవత్సరాలు వంద అయితే బ్రహ్మశతం అవుతుంది, బ్రహ్మశత సంవత్సరాలు అవుతుంది. అంటే బ్రహ్మ శత సంవత్సరాల వరకు అంటే పరాంతకాలం అంటారు దాన్నే. ఒక వంద ముప్పై ఒక్క నీళ్ళ పది కరబుల నలభై అరబులని అంటారు. అంటే ముప్పై ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు ఇంటూ ముప్పై ఆరు వేలు is equal to పరాంతకాలం అవుతుంది. అంత.